దేవాతి దేవునికి వందనాలు, ఇసాకయ్య గారికి వందనాలు. నా పేరు మాలతి, నా భర్త పేరు వినోద్ కుమార్. మాకు వివాహం జరిగి పది సంవత్సరాలు అవుతుంది. మేము ఎన్నో హాస్పిటల్కి తిరిగాము. ఎక్కడికి వెళ్ళినా నీకు పీసీఓడి ఉంది, థైరాయిడ్ ఉంది, నీకు పిల్లలు పుట్టరు అని అని చెప్పారు. ఒక హాస్పిటల్లో అయితే అసలు నీకు పిల్లలే పుట్టరు, ఇంక నీకు అనవసరం అని అని చెప్పారు. ప్రభువా ఏంటి నాకు పిల్లలు పుట్టరు అంటున్నారు, ప్రభువా నాకు సహాయం చెయ్యి అని నేను ఎంతో ప్రార్థించాను. ఇసాకయ్య దగ్గరికి మా బంధువుల ద్వారా తెలుసుకొని వచ్చాము. వచ్చి అయ్యా నాకు అబార్షన్ అయింది, పిల్లలు కలిగి కూడా అబార్షన్ అయిపోయింది అంటే, లేదు తల్లి నీకు మరలా నీకు బిడ్డలు పుడతారు, ఇదిగో నువ్వు బిడ్డనెత్తుకొని మరలా వస్తావు అనని నాకు పండిచ్చారు. ఆయన చెప్పిన రీతిగానే నాకు బిడ్డ పుట్టాడు. నేను మగబిడ్డకు జన్మనిచ్చాను. తల్లి బిడ్డ ఇద్దరం సురక్షితంగా ఉన్నా. మాకు పది సంవత్సరాల తర్వాత మగబిడ్డ పుట్టాడు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక. ఇసాకయ్య గారికి మా నిండు వందనాలు.